Hi friends, welcome back to my channel. ఈరోజు మనం గుమగుమలాడే అరటికాయ ఫ్రై కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకుని దానిలో కొంచెం ఆయిల్ వేసుకుని దానిలో కొంచెం శనగపప్పు, ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న కరివేపాకు ఆకులను కూడా వేసుకుందాం. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. వాటిని నీట్గా ఫ్రై చేసేసుకోవాలి. మీకు ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియోకి లైక్ అయితే కొట్టేయండి. మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలో నాకు కింద కామెంట్ చేయండి, నేను అవి చేసి మీకు చూపిస్తాను. అండ్ అలా కలుపుకున్న తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. ఎందుకంటే మనకి పసుపు వేసుకుంటే ఉల్లిపాయ అనేది ఫాస్ట్గా మగ్గిపోతుంది, అందుకనే పసుపు వేసుకోవాలి. అండ్ ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది. ప్రతి కర్రీలోనూ మనం కొంచెం పసుపు వేసుకో వేసుకునేలా చూసుకోండి. ఇంకా ఆ పసుపు మొత్తానికి పట్టేలాగా అటు ఇటు కలుపుకోవాలి. నేను ఆల్రెడీ అరటికాయని మంచిగా వాష్ చేసి చిన్న చిన్న ముక్కలు కోసి పక్కన వాటర్లో పెట్టుకుని ఉంచుకున్నాను. ఇంకా ఈ ఉల్లిపాయ మగ్గంగానే వాటి ముక్కల్ని ఇలా వాటర్ లేకుండా మనం ఇలా ఆ ప్యాన్లోకి వేసుకుంటున్నాను. ఈ అరటికాయ ముక్కలు అనేవి మనం వాటర్లోనే ఉంచుకోవాలి, ఎందుకంటే అవి బయట పెడితే బ్లాక్గా అయిపోతాయి కాబట్టి. సో ఇలా మంచిగా అన్ని ముక్కల్ని మనం ప్యాన్లోకి వేసేసుకుంటున్నాను. ఇలా వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా ట్రై చేస్తే మంచి టేస్ట్ వస్తుంది. మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలో నాకు కామెంట్లో చెప్పండి, నేను నా స్టైల్లో వాటిని మీ అందరికీ చూపిస్తాను ఎలా చేయాలో. సో ఫ్రెండ్స్, ఇలా మనం అన్ని ముక్కల్ని మనం ప్యాన్లో వేసేసుకోవాలి, మంచిగా ఫ్రై చేసుకోవాలి వాటిని. ఇంకా మనం వాటిని అలా కలుపుకుంటూ ఉండాలన్నమాట ఫ్రై అయ్యేంత వరకు. కింద మాడకుండా చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను మంచి స్మెల్ రావటానికి. ఇలా మనం అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తే కర్రీకి చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఈ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. మీరు ఇంతవరకు ఈ వీడియో చూసినట్లయితే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో ఒక లైక్ అయితే కొట్టేయండి. తర్వాత కొంచెం సాల్ట్ అండ్ కారం కూడా వేసుకొని మనం ఈ ఫ్రైని మిక్స్ చేసేసుకోవాలి. ఉప్పు కారం కలిసేంత వరకు మనం ఈ కర్రీని తిప్పుతూనే ఉండాలి, ఎందుకంటే అస్సలు మాడకూడదు. మాడితే టేస్ట్ అనేది వేరేలా వస్తుంది. వీడియోలో చూపిస్తున్నాను కదా, అలాగే మనం యాడ్ చేసుకుంటూ ఉండండి. చాలామందికి ఈ కర్రీ అస్సలు నచ్చదు, ఇలా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. అండ్ ఇంకా ఎక్కువ అన్నం తినటానికి మనం ఇష్టపడతాం. ఇలా మీరు కర్రీని చేస్తే మళ్ళీ మళ్ళీ అరటికాయ కూరే కావాలని అనుకుంటారు. సో మంచిగా కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మూత పెట్టి తర్వాత తీసి చూస్తే ఇలా ఫ్రై అయిపోతుంది.
టేస్టీ టేస్టీ గుమగుమలాడే అరటికాయ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. పక్కనున్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేసుకోండి. Do like and share. Thank you for watching. Don't forget to subscribe to my channel. Bye bye friends.